సినిమా అంటేనే ఎప్పటికప్పుడు ట్రెండ్ మారుతూ ఉంటుంది. ఓటీటీల హవా పెరిగిన తర్వాత కొత్త దర్శకులు, కొత్త కథలు పుట్టుకొస్తున్నాయి. ఎలాంటి అంచనాలు లేని సినిమాలు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ విజయాలను సాధిస్తూ ఉండడంతో మన స్టార్ హీరోలు సైతం కొత్త దర్శకులు, కంటెంట్ వైపు చూస్తున్నారు. పాత్ర నిలువుతో సంబంధం లేకుండా నటించడానికి మరో స్టార్ హీరో సినిమాల్లో సందర్భానుసారం గెస్ట్ అపియరెన్స్ ఇవ్వడానికి అస్సలు ఆలోచించట్లేదు. ప్రస్తుతం సెట్ల మీద ఉన్న సినిమాల్లో లేదా రిలీజ్ అయిన సినిమాల్లో గెస్ట్ అపీరియన్స్ లేదా కీలక పాత్రలో మెప్పిస్తున్న హీరోలు ఎవరో చూద్దాం. అమితాబ్ బచ్చన్. బాలీవుడ్కి చెందిన ఈ సీనియర్ స్టార్ ఒకప్పుడు హిందీ సినిమాలకే పరిమితం అయ్యారు. అయితే ఎప్పుడైతే బాహుబలి, ట్రిపుల్ ఆర్ సినిమాలతో తెలుగు సినిమా పాన్ ఇండియా రేంజ్ని దాటి పాన్ వరల్డ్కి చేరుకుందో అమితాబ్ వంటి యాక్టర్ టాలీవుడ్ మూవీస్ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇంతకుముందు ఆయన చిరంజీవి హీరోగా రూపొందిన సైరా నరసింహారెడ్డిలో కీలక పాత్రలో నటించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ప్రభాస్ హీరోగా నాగశ్విన్ తెరకెక్కిస్తున్న కల్కిలో కీలక పాత్రలో నటిస్తున్నారు. Rajinikanth. Super star Rajinikanth career పీక్స్లో ఉన్న సమయంలో bollywood సినిమాల్లో ఇతర హీరోలతో కలిసి నటించిన సంగతి తెలిసిందే. తర్వాత ఆయన స్టార్డమ్ పీక్స్కి చేరడంతో మల్టీ స్టారర్ సినిమాలు చేసే అవకాశం లేకుండా పోయింది. అయితే ఇప్పుడు ఆయన తన ఇమేజ్ని దాటి లాల్ సలాం సినిమాలో మొయినుద్దీన్ అనే కీలక పాత్రలో మెప్పించబోతున్నారు. తన పాత్రకు సంబంధించిన లుక్ కూడా రివీల్ అయింది. అయితే ఈ పాత్ర అభిమానుల్ని ఎంతసేపు మెప్పిస్తుందో తెలియాలంటే కొన్నాళ్ళు ఆగాల్సిందే. విజయ్. కోలీవుడ్ అగ్రనాయకుల్లో ఒకరైనటువంటి దళపతి విజయ్ కెరీర్ స్టార్టింగ్లో సూర్యతో కలిసి సినిమాలు చేసిన సంగతి తెలిసిందే. తర్వాత తన స్టార్డమ్ మారింది. మాస్ ఇమేజ్ వచ్చిన తర్వాత ఆయన మల్టీ స్టారర్స్ చేయలేదు. అయితే చాలా ఏళ్ల తర్వాత ఇప్పుడు షారుఖ్ ఖాన్ మూవీ జవాన్లో విజయ్ కనిపించబోతున్నారంటూ వార్తలు వచ్చాయి. కానీ ఆ సినిమాలో విజయ్ ఎక్కడ కనిపించలేదు. కమల్ హాసన్. ఇండియన్ సినిమాలో బహుముఖ ప్రజ్ఞాశీలగా పేరున్న కమల్ హాసన్ ఎన్ని ప్రయోగాత్మక పాత్రలు చేయాలో వాటన్నిటినీ చేస్తున్నారు, చేశారు. ఇప్పుడు ప్రభాస్ కల్కి సినిమాలో విలన్గా నటిస్తూ ఉండడం ఆయన ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకులను కూడా ఆశ్చర్యానికి గురిచేస్తోంది.